క్రీస్తునందు ప్రేమైనటి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క లేఖనాలను కొన్ని నిమిషాలు మనం పరిశీలిద్దామండి. చూడండి, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది నుంచి కొన్ని వచనాలు యొక్క రాత్రికాల సమయంలో చూద్దామండి. ఇక్కడ ప్రాముఖ్యమైన మాటలు తెలియజేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు చాలా గొప్ప మాటలు తెలియపరుస్తున్నారు. చూడండి, ఈ యొక్క రాత్రికాల సమయంలో ఇది చాలా విలువైన సమయము దేవుడు నాకు ఇచ్చినందుకు మొట్టమొదటిగా దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. ఈ యొక్క సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము పరిశీలన చేద్దామండి. దయచేసి శ్రద్ధగా మీ అందరూ కూడా వినాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. చూడండి, ఇక్కడ లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది నుంచి కొన్ని మాటలు మనం చూద్దామండి. తామే నీతిమంతులమని తమ నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఉపమానం చెప్పెను. లూకా గారు ఇక్కడ కొన్ని మాటలు చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు బోధిస్తూ తను కొంతమందిని గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే తనకు తాముగా నీతిమంతులని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఆ మాటలను తెలియపరుస్తున్నాడు. తామే నీతిమంతులమని తమను నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఉపమానం యేసుక్రీస్తు ప్రభువారు కొందరితో చెప్తున్నాడు. చూడండి, ఇక్కడ ఇద్దరు ఉన్నారంట. ఎవరు మనందరికీ తెలుసు ఈ యొక్క వచనాలు, లేఖనములు. అయినా మనము ఒకసారి మరొకసారి పరిశీలన చేద్దామండి. తాము ఇక్కడ ఇద్దరిని మనం చూస్తున్నాము. పదవ వచనం నుంచి ప్రార్థన చేయుటకై దేవాలయంలోనికి ఎవరున్నారు ఇక్కడ? ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుష్యులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిచయుడు, ఒకడు సుంకరి. కాబట్టి ఇది మనకు మొదటి నుంచి మనకు తెలుసు, పరిచయుడు సుంకరి అనేది. అయినా మళ్ళా మనం నేర్చుకుందామండి. చూడండి, ఇక్కడ పరిచయుడు నిలవబడి పదకొండు వచనం పరిచయుడు నిలవబడి, దేవా, నేను చోర్లను, అన్యాయస్తులను, వ్యభిచారులై వ్యభిచారునైన ఇతర మనుషుల వలనను ఈ సుంకరి వలనను ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తులు అంటున్నాడు.
కృతజ్ఞతాస్తులు చెల్లించుతున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతట్లో పదియో వంతు చెల్లించుతున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. చూడండి, ఇక్కడ ఒక పరిచయుడు ఉన్నాడు. ఆ పరిచయుడు ఏం చేస్తున్నాడంటే తను తాను ఏం చేసుకుంటున్నాడంటే నీతిమంతుడని తను తాను చెప్పుకుంటున్నాడు. చూడండి, ఇక్కడ లూకా సువార్తలు కాదు, మత్తయి సువార్తలో ఒక మాట అంటున్నాడు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఐదు నుంచి కొన్ని వచనాలు మనం చూసినట్లయితే తమకు తామే నీతిమంతులు అనుకుంటున్నారు కొంతమంది. ఈ లోకంలో మనము కూడా చాలామందిని చూస్తుంటాము, తమకు తామే నీతిమంతులని కొంతమంది అనుకుంటుంటారు. అయితే మత్తయి గారు ఒక మాట మా రాస్తూ మాట్లాడుతున్నాడు. ఇరవై మూడో వచనంలో, ఇరవై మూడో అధ్యాయము చూడండి, ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి మనం చూసినట్లయితే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు చూడండి, ఇక్కడ గొప్ప మాటలను తెలియపరుస్తున్నాయి. ఎవరిని గురించి? తమకు తామే నీతిమంతులు అనుకునే వారిని గురించి ఇక్కడ దేవుడు కొన్ని మాటలను తెలియపరుస్తున్నాడు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిచయులారా, ఒకని మీ మతంలో కలుపుకొనుటకు, అదేనా, క్షమించాలి, అది కాదు, ఇరవై ఐదవ వచనం నుంచి మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు చదువుకుందామండి. చూడండి, ఇక్కడ గొప్ప మాటలను తెలియపరుస్తున్నాడు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిచయులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు గాని అవి లోపల దోపుతోనూ అజితేంద్రియత్వముతోనూ నిండి ఉన్నవి. గుడ్డి పరిచయుడా, ఏమంటున్నాడు పరిచయులను ఏమంటున్నాడు? గుడ్డి పరిచయుడా, గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధిపరిచినట్లుగా ముందు వాటి లోపల శుద్ధి చేయము. చూడండి, ఇక్కడ మనము పరిచయుల ఆ యొక్క వ్యక్తి యొక్క స్వభావం గురించి దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. అంటే పరిచయుని యొక్క స్వభావం ఎలా ఉంది అంటే తాను నీతిమంతుడు కానప్పటికీ తాను నీతిమంతుడిని చెప్పుకుంటున్నాడు. అయితే ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తూ అంటున్నాడు. ఈ ఈ యొక్క శాస్త్రులు పరిచయులు ఎలా ఉంటారంటే వేషధారుల వలె ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ వీరేం చేస్తుంటే మనము లోకంలో మనం చూస్తుంటాము, ఒక పాత్రను తీసుకొని మనము వంట పాత్రను తీసుకొని మనం ఏం చేస్తామంటే ఉపయోగించుకున్న తర్వాత వాటిని శుద్ధపరుస్తుంటాము. అయితే వాటిని ఏం చేస్తారంటే ఇక్కడ మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు కానీ అవి లోపల ఏముంటాయంట? రకరకాలుగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ పళ్ళెమును మనం ఏం చేస్తాం, లేదంటే ఇంకొకటి ఇంకొకటి కానీ ఏం చేస్తామంటే బాహ్యంగా కనబడేటట్లు శుభ్రపరచుకుంటాం, కానీ లోపల అవి అట్లాగనే ఉంటాయి. అలాగే ఈ శాస్త్రులు, ఈ పరిచయుడు కూడా తమ జీవితం ఎలా ఉందనే చూసుకోకుండా తనేం చేస్తున్నాడంటే తను నీతిమంతుడని తను తను చెప్పుకుంటున్నాడు. అయితే ఇంకో కింద ఒక వచనం అంటున్నాడు, ఇరవై ఏడులో అంటున్నాడు, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిచయులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడినను కానీ లోపల సచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్ముషముతో నిండి ఉన్నవి. అలాగే మీరు వెలుపల మనుషులను నీతిమంతులుగా నగపడుచున్నారు కానీ లోపల వేషధారణతోనూ అక్రమంతోనూ నిండి ఉన్నారు. చూడండి, ఇక్కడ రెండు మాటలు తెలియపరుస్తున్నాడు. ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు? పరిచయాల గురించి, శాస్త్రుల గురించి అంటున్నాడు. వారు ఎలా ఉంటున్నారంటే సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అంటే సమాధులు ఎలా ఉంటాయి? బయటికి పైకి బాగా అందంగా కనబడతాయి, కానీ అవి లోపల ఎంతో కల్ముషముతో, దుష్టత్వముతో, పనికి మాలిన వ్యర్థమంతా దాంట్లో ఉంటుంది. అలాగే ఇక్కడ శాస్త్రులు, పరిచయులు కూడా వారి జీవితాలు సరిగా లేవు, వారు నీతిమంతులు కాదు. అయినా కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము నీతిమంతులము, మేము గొప్పవారము, మేము ఇంకా రకరకాలుగా చెప్పుకుంటున్నారు. అయితే ఇక్కడ ఇవన్నీ కాదు, కానీ ఇంకొక వచనం చదువుకుందామండి. ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం అంటున్నాడు. ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం అంటున్నాడు. ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక మా ఒక మాట అంటున్నాడు చూడండి. ఎవరిని గురించి అంటున్నాడు? తనను తాను తగ్గించుకున్నవాడు తగ్గింపబడును, క్షమించాలి, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. అంటే క్రీస్తు నందున్న మనము ఎవరైతే ఉన్నారో వారు కూడా ఏం చేయాలంట? తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. అలాగే ఇక్కడ శాస్త్రులు, ఈ పరిచయుడు తను తాను ఏం చేసుకుంటున్నాడంటే హెచ్చించుకుంటున్నాడు. అయితే దేవుని యందు మనం తగ్గించుకునే స్వభావాన్ని కలిగి ఉండాలి. కానీ ఇక్కడ పరిచయుడు హెచ్చించుకుంటున్నాడు. హెచ్చించుకోవడం వలన అది దేవునికి ఇష్టమైనది కాదు. అలాగే పరిచయుడి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే సున్నము కొట్టిన సమాధులను పోలి ఉంది. అవి పైకి పైకి ఎలా కనబడుతున్నాయంటే బాగా సుందరముగాను అందముగా కనబడుతున్నాయి, కానీ అంతరంగంగా సమస్తమైన కల్ముషము దాంట్లో ఉంటుంది. కుళ్ళిపోయిన ఎముకలు, మట్టి, శరీరము ఇవన్నీ వాసనతో చండాలముగా ఉంటాయి. కానీ ఇక్కడ దేవుడు ఈ యొక్క పరిచయుణ్ణి ఆ విధంగా పోలుస్తున్నాడు. అయితే అయితే మనల్ని దేవుడు అంటున్నాడు, ఎవరైతే తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, ఎవరైతే తను తను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. అంటే నీతిమంతులమని చెప్పుకొనుచు పైకి అంటే భక్తి గలవారు వలె ఉండి లోపల ఏం చేస్తారంట, రకరకాలుగా ప్రవర్తించేవంటారు. కాబట్టి ఇక్కడ మనకు అది కాదు, కానీ ఈ యొక్క తను పరిచయుడు ఏం చేస్తున్నాడంటే తను తను హెచ్చించుకుంటున్నాడు, తను తను నీతిమంతుడిని, తను తను గొప్పవాణ్ణి, తను తను ఇంకా ఏదో అనుకుంటున్నాడు. కానీ తన జీవితంలో ఉన్నటువంటి మలినము, కల్ముషము రకరకాలు ఉంటాయి. అంటే నేను వారానికి రెండు మార్లు ఉపవాసం చేస్తాను అన్నాడు, కానీ అది కరెక్ట్ అయింది కాదు. చూడండి, ఇక్కడ కింద ఇంకొక గొప్ప వ్యక్తిని మనం చూస్తుంటాము. లూకా సువార్తలోకి రండి. లూకా సువార్తలోకి పద్దెనిమిదవ అధ్యాయంలోకి వచ్చినట్లయితే మరి ఒక వచనం మనం చూద్దామండి. చూడండి, ఇక్కడ ఒక మాట అంటున్నాడు. పదమూడవ వచనంలోకి వచ్చినట్లయితే అది మనకు తెలుసు, కానీ ఒకసారి చూద్దామండి. అయితే సుంకరి దూరముగా నిలబడి నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తి, చూడండి ఏమంటున్నాడు, సుంకరి నిలబడ్డాడు, దూరముగా నిలబడి దేవాలయం దగ్గరికి వచ్చి, అంటే దగ్గరికి రాలేదు, దూరంగా నిలబడి ఏమంటున్నాడంటే, ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలుక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడినని తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను. తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. చూడండి, ఇక్కడ ఆ యొక్క పరిచయుడేమో తను తనకి ఏం చేసుకుంటున్నాడంటే హెచ్చించుకుంటున్నాడు. అయితే ఇక్కడ సుంకరి అనే ఒక వ్యక్తిని మనం చూస్తున్నాము. తను తను ఏం చేసుకుంటున్నాడంటే, తను మేబీ ఆయన పాపియో లేదో మనకు తెలియదు, కానీ దేవుని యందు తను తను తన యొక్క వ్యక్తిత్వాన్ని, తను దేవుని ఎదుట నిలబడ్డు కూడా యోగ్యుని కాను అంటే తను తను ఎంతగా తగ్గించుకుంటున్నాడో అంతగా హెచ్చించబడుతున్నాడు దేవుళ్ళు. ఈరోజు మనము ఇలాంటి జీవితాలను కలిగి ఉండాలి. ఇది మనకు క్షేమకరము. కాబట్టి చాలామంది తమ జీవితాలను తమ ఇష్టానుసారముగా బ్రతుకుతున్నారు. తను తను తగ్గించుకోకుండా హెచ్చించుకుంటూ, తమ తమ గొప్పలు చెప్పుకుంటూ, తమ తమ గొప్పవాళ్ళము ఏదో రకరకాలుగా చెప్పుకుంటున్నారు. కానీ ఇది మనకు శ్రేష్టకరము కాదు. చూడండి, ఇక్కడ యిర్మీయా గ్రంథంలో ఒక మాట అంటున్నాడు.
ఇర్మియా గ్రంథంలో ఒక మాట అంటున్నాడు చూడండి, నాలుగో అధ్యాయము, ఇర్మియా గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఒక మాట అంటున్నాడు. యెరూషలేమా, నువ్వు రక్షించబడినట్లు నీ హృదయంలో నుండి చెడుతనమును కడిగి వేసుకొనుము, ఎన్నాళ్ళ వరకు నీ దుష్ప్రాయము నీకు కలిగి ఉండును. చూడండి, ఇక్కడ ఇశ్రాయేలుని గురించి అంటున్నాడు, ఎంతకాలం మీరు ఎలా ఉంటారయ్యా, మీ జీవితాలు మార్చుకోండి అంటున్నాడు. అంటే ఇక్కడ ఎవరికి సంబంధించిందంటే పరిచయుని గురించి కూడా మనం ఈ విధంగా చెప్పుకోవచ్చు. తమ జీవితాలను మార్చుకోకుండా తమ నీతిమంతులను చెప్పుకుంటూ తమ గొప్పవారమని చెప్పుకుంటున్నారు, కానీ తమ హృదయాలు ఎలా ఉన్నాయంట, సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నవి. కాబట్టి మనము మన జీవితాలను మార్చుకోవాలి, మన జీవితాలను సరి చేసుకోవాలి. మన జీవితాలు ఎలా ఉన్నాయంటే తను తాను తగ్గించుకొని దేవునిలో మనం హెచ్చించబడే వారముగా ఉండాలి. అంతేగాని దేవుని ఎదుట మనం గొప్పవానిగాను హెచ్చించువానిగాను ఉండకూడదు. అలాంటివి మనకి క్షేమకరము కాదు. కాబట్టి దేవుడు కొన్ని మాటలు తెలియజేస్తున్నాడు. యెషయా గ్రంథంలో ఒక మాట అంటున్నాడు. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఏడవ వచనం అంటున్నాడు. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఏడవ వచనం అంటున్నాడు. చూడండి, ఇక్కడ భక్తిహీనులు తమ మార్గమును విడవలను, దుష్టులు తమ తలంపులను మానవలను, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారిని యందు జాలిపడును, వారు మన దేవుడు వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. చూడండి, ఎవరిని గురించి అంటున్నాడు? భక్తిహీనుల గురించి. భక్తిహీనులు ఏం చేయాలంటే తమ మార్గమును విడిచిపెట్టాలి. రెండోది, దుష్టులు ఏం చేయాలంటే తమ తలంపులను మానవాలని. ఇక్కడ పరిచయుని యొక్క తలంపులు ఎలా ఉన్నాయి చూడండి. తను తను హెచ్చించుకుంటున్నాడు, తను తాను గొప్పవానిగా అనుకుంటున్నాడు. అలాగే ఆయన ఎలా ఉన్నాడంట? భక్తిహీనుడు. ఒక విధంగా చెప్పాలంటే భక్తిహీనుడే. భక్తిపరులు లేదంటే విశ్వాసం గలవారు ఎవరు కూడా హెచ్చించుకోరు, తమ తాను గొప్పగా చేసుకోరు, తమ తాము గొప్పగా చెప్పుకోరు. కానీ తను తను తగ్గించుకొని దేవునిలో ఎంత తగ్గింపు జీవితాన్ని కలిగి ఉన్నారంటే అంత మంచిది. కాబట్టి ఇక్కడ హెచ్చించుకోవడం కాదు, కానీ మన జీవితాల్లో మనం ఏం చేసుకోవాలంటే క్రీస్తునందున్న మనము, క్రైస్తవులుగా ఉన్న మనము మన జీవితాలను ఏం చేయాలంటే తగ్గించుకోవాలి. అది మనకు శ్రేష్టకరము. ఈ లోకంలో ఇది మనకు నిత్య జీవాన్ని కలిగిస్తుంది. కాబట్టి దేవుడు ఇక్కడ కింద వచనాలు తెలియజేస్తుంది, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడుని లేఖనము సెలవిస్తున్నవి. కాబట్టి ఈ యొక్క మాటలను బట్టి ప్రతి వారు కూడా తమ యొక్క జీవితాల్లో ఉన్నటి పాపమును, దుష్టత్వమును విడిచిపెట్టవలను. పరిచయుల్లాగా తను తాను నీతిమంతులమని గొప్పలు చెప్పుకోవడం కాదు, కానీ మన జీవితాల్లో ఉన్నది మన యొక్క మలిన, మన యొక్క పాపము, దుర్మార్గము, దుష్టత్వమును మనం మనము ఏం చేసుకోవాలంటే సుంకరి ఏ రీతిగా దేవునికి తెలియపరచుకున్నాడు, ఏ విధంగా ప్రార్థన చేశాడు, అలాంటి జీవితాలను కలిగి మనం తగ్గించుకొని మన జీవితాల్లో సరైన విధానంలో మనం ముందుకు నడవాలని మీ అందరినీ కూడా కోరుకొనుచు ఇచ్చిన అవకాశం బట్టి మీకే మరొకసారి అందరికి కూడా వందనాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా ఈ యొక్క మరొకసారి అవకాశం కల్పించిన తండ్రి దేవునికి కూడా నా కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటూ ఇంతటితో ఈ సమయాన్ని ముగిస్తున్నాను. మీ అందరికీ కూడా వందనాలు, వందనాలు. Thank you.